Praise the lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య నామములో మీకు అందరికీ వందనాలు. దేవుని మహాకృప చేత దేవుడు మనల్ని, మన కుటుంబాలను, సంఘాన్ని, వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని, మనందరినీ కాచి కాపాడినటువంటి యేసయ్యకే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెల్లిస్తూ మరొకసారి మీ మధ్యకి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాలు తెలియపరుస్తూ దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభువా, దయగల తండ్రి, ఈ సమయంలో నీ బిడ్డలతో కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని పంచుకొనుచుండగా నీ బిడ్డలతో, నాతో, మాతో, అందరితో మాట్లాడి సహాయం చేయండి. మాకు కావలసినటువంటి వాక్య భాగాన్ని మాకు అనుగ్రహింప దయచేయండి. ఈ వాక్యం చేత మేము అందరం దీవించబడుటకు, ఆశీర్వదించబడుటకు, సరిచేయబడుటకు, నూతనపరచబడుటకు నాయన మేము అనేక ఆధ్యాత్మిక సత్యాలు నేర్చుకున్నట్టుకు మీ కృపా సహాయం మాకు దయచేసి మీ నామం మహిమపరచుకోండి. వాక్యం బిడ్డలందరినీ దీవించండి. గ్రహించగల మనసు నాయన వారికి అనుగ్రహింప దయచేయండి. అల్పుని అయోగ్యుని నన్ను బలపరిచి వాడుకోండి. యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనల్ని మన కుటుంబాలను గతించిన దినాలన్నీ కాపాడాడు. నవంబర్ నెలలోకి వచ్చాం. దేవుడు మరి ఇదిగో సంవత్సరం అంతా కూడా కాచి కాపాడాడు. మన మధ్యన కేవలం ఒక నెల మాత్రమే ఉంది. దరిదాపు మనం క్రిస్మస్ సమీపానికి వచ్చాం. మరి ఏదేమైనప్పుడు కూడా ఈ సంవత్సరాకారంతో ఆకారంలోకి ప్రవేశపెట్టినటువంటి యేసయ్యకే వందన కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ ఈరోజు కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యంలో భాగంగా ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రభు ప్రేరేపించాడు. ఏంటి ఆ అంశం అంటే, బలహీనమైనటువంటి వారిని దేవుడు బలమైన వారిగా వాడుకున్నటువంటి సందర్భాలను గురించి కొన్ని విషయాలు నా మధ్యలో దేవుడు ఉంచాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు గడిచినటువంటి కొన్ని దినాలుగా నాకు ఒక ప్రేరేపణ దయచేశాడు. చాలామంది మరి నేను బలహీనుడును, నేను బలహీనరాలును, నా వల్ల ఏమవుతుంది, నేను ఏపాటు వాడును, నేను శక్తిహీనుడును, నేను జ్ఞానం లేనివాడును, నేను ఎందుకు పనికిరాను అని చాలామంది నిరాశ నిస్పృహలకు గురైపోతున్నారు. ఈ మధ్యకాల సమయంలో కొంతమంది జీవితాలని చూసినప్పుడు ఏదైనా అంటుంటే సందర్భాన్ని బట్టి నేను ఎంతటోనండి, నేను ఏపాటు వాడినండి, నా వల్ల ఏమవుతుందండి అని మా దగ్గర అంటూ ఉంటారు. అప్పుడు మాకు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు గుర్తొచ్చి ఆ ఆలోచనలను బట్టి దేవుడు ఈ వర్తమానాన్ని ముందుకు తీసుకొచ్చాడు.
మీలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీలో చాలామంది నేను అంతటి వాడిని, నేను ఏపాటి వాడిని, నేను బలహీనుడును, నా వల్ల ఏం జరుగుతుంది అని అనుకుంటున్నావేమో దేవుని బిడ్డ. దేవుడు అందుకే నీకు ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చాడు. ఎప్పుడు కూడా నేను అంతటి వాడిని, నేను ఏపాటి వాడిని, నా వల్ల ఏమొద్దు అనుకోవద్దు. నువ్వు దేవుని బిడ్డగా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా దేవుని కొరకు నీ జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే నువ్వెంత బలహీనుడివైనా, ఎంత బలహీనరాలమైనా నీ ద్వారా దేవుడు బలవంతులను సిగ్గుపరచడానికి బలమైన వారిని వాడుకున్న సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. అందులో భాగంగా క్లుప్తంగా నేను కొన్ని విషయాలు మీ ముందుకు నేను పంచుకుంటానికి రాత్రి ఈ సమయంలో నేను సిద్ధపడి ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటి అధ్యాయము ఇరవై ఆరు నుంచి మరి ఇరవై తొమ్మిదో వచనం వరకు మనం పరిశీలన చేస్తుంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులనైనను గనులనైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకము నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుని బిడ్డలారా, చదివిన వచన భాగంలో మనం చూస్తుంటే ఇక్కడ సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడడి. మీలో లోకరీతిని జ్ఞానులనైనను గనులనైనను గొప్ప వంశవారినైనను అనేకులు పిలువబడలేదు కానీ అంటున్నాడు పౌలు గారు. దేవుడు తన పరిచర్యకు, దేవుడు తన యొక్క సేవలో కానీ, దేవుడు ఏదైనా ఒక వ్యక్తికి పని అప్పగించినప్పుడు కానీ, మరి బలవంతులైనటువంటి వారిని కానీ, జ్ఞానవంతులైనటువంటి వారిని కానీ, గొప్పవారైనటువంటి వారిని కానీ దేవుడు అంటండి కోరుకోలేదంట. ఇహలోక సంబంధంగా మనము పరిశీలన చేస్తుంటే ఏ ప్రభుత్వ కార్యాల్లో పనిచేయడానికి కానీ, లేదా ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్కులు, లేదా ఒక ఏదైనా భారంతో కూడిన పనులు ఏదైనా చేయాలంటే సమాజం ఎవరిని గుర్తిస్తుందంటే సాధారణంగా మనం చూస్తుంటే మంచి బాగా చదువుకున్న వారిని, లేకపోతే మంచి బలమైనటువంటి వారిని, లేదా మంచి తెలివిగా ప్రతి పనిని కూడా సమర్థవంతంగా ఎవరు చేయగలరని ఆలోచించి వారికి సర్వసాధారణంగా మన సమాజంలో చూస్తుంటే అలాంటి వారిని నాయకులైన వారు, ప్రభుత్వాల వారు, గొప్ప గొప్ప కంపెనీల వారు వారిని గుర్తించి వారికి ఆ పని బాధ్యతలు అప్పగిస్తారు. ఇది మనకు తెలిసినటువంటి సత్యమే, లోకంలో జరుగుతున్న తీరు అలాంటిది. కానీ బైబిల్ గ్రంథంలో మన దేవుడు ఈరోజు రాత్రి లేకపోతే ఈ సమయంలో దేవుడు మనకి ఇస్తున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో చూస్తుంటే అక్కడ రాయబడినటువంటి మాట ఖచ్చితంగా చెప్తుంది వాక్యము. లోకరీతిని జ్ఞానులనైనను గనులనైనను గొప్ప వంశం వారైనను అనేకులను పిలువబడలేదు. కానీ ఇరవై ఏడులో అంటున్నాడు, ఏ శరీరయు దేవుని అతిశయింపకు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకం నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడంట. చూడండి, దేవుడికి ఆనాడు ఆయన పరిచర్యకి కానీ, ఆయన యొక్క సువార్త చేయడానికి కానీ, ఆయన పనులు ఏదైనా చేయడానికి కానీ అంట ఏమాత్రం కూడా జ్ఞానులు కోరుకోలేదంట. అక్కడ రాయబడిన మాటలో దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకం నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడంట. బలవంతులను కాదంట, ఎవరినండి? బలహీనులైనటువంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఈరోజు ఇక్కడ నిలబడ్డ నేను కూడా పెద్ద జ్ఞానం కలిగిన వాడిని కాదు. నేను చదువుకున్న చదువు టెన్త్ క్లాస్ అయినప్పుడు కూడా దేవుని బిడ్డలారా, నేను పెద్ద జ్ఞానవంతుని కాదు, పెద్ద తెలివైనటువంటి వాడిని కాదు. దేవుడు నన్ను సేవకు పిలిచినప్పుడు, దేవుడు తన పరిచర్యకు పిలిచినప్పుడు నేను కూడా, ప్రభువా నన్ను పిలుచుకుంటున్నావు, నీ సేవ చేయమంటున్నావు, నేను ఎంతటి వాడిని, నేను ఏపాటి వాడిని, నాకు సరైన జ్ఞానం లేదు, నాకు సరైనటువంటి మాట నేర్పరితనంగా అంటూ వాడిని కాదు అని నేను కూడా చాలా సార్లు అనుకున్నాను. కానీ నాకంటే మా గ్రామంలో, మా ఊర్లో బాగా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వారికి లేని ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, నిజంగా నాడు నేను ఆయన సేవకు వచ్చేటప్పుడు నేను చాలా జ్ఞానం లేని వాడిగా ఉన్నాను. ఏదో కొద్దిపాటి చదువు చదువుకున్నా టెన్త్ క్లాసు, ఆ జ్ఞానం నా దృష్టిలో పెద్ద జ్ఞానం ఏం కాదు. ఈరోజు మీ మధ్య నిలబడి వాక్యం నేను చెప్పగలుగుతున్నానంటే ఈ జ్ఞానం అంత నాది కాదు, ఇదంతా ఆయనలోకి వచ్చాక ఆయన ఇచ్చిన జ్ఞానమే, ఆయన ఇచ్చినటువంటి తెలివితేటలే, ఆయన ఇచ్చినటువంటి వివేకమే తప్ప నేనైతే ఆ మాత్రం కూడా ఈ వాక్యాన్ని పంచుకుని మీ మధ్యని నేను తీసుకొచ్చి ఈ వాక్యాన్ని అలా చెప్పడానికి ఏమాత్రం యోగ్యుడును కానే కాదు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈరోజు చాలామంది వాక్యం చెబుతున్నప్పుడు వీరు చాలా బాగా చదివారు, బాగా జ్ఞానం కలిగినవారు అనుకుంటున్నారు మీరు.
కానీ మేము అంత జ్ఞానం కలిగిన వారం కాదు. కానీ ఈరోజు మీ మధ్య ఈ మాటలు చెప్పగలే భాగ్యం కృపించాడంటే కేవలం ఆయన వల్ల. అయితే దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు చాలామంది ఏమనుకుంటారంటే, మరి నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను ఎందుకు పనికిరాని దాన్ని, నేను పాట పాడటానికి కూడా సరిపోను, వాక్యం చెప్పడానికి కూడా సరిపోను, నేను గొప్పవాడు కాదు, నేను చాలా ఎందుకు పనికిరాను అనుకుంటున్నావేమో. వాక్యమే చెప్తుంది ఇక్కడ. మరి ఇక్కడ రాయబడి ఉంది, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము ఈ సమయంలో కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని వచనాలు క్లుప్తంగా ధ్యానం చేస్తూ త్వర త్వరగానే ముగించుకుందాం. పౌలు రెండో కొరింథీ పత్రిక ఆ పన్నెండు అధ్యాయము మరి ఒక వాక్యాన్ని మనం పరిశీలన చేస్తుంటే దేవుని బిడ్డలారా, పన్నెండు అధ్యాయంలో అక్కడ మరి చాలా సందర్భాల్లో పౌలు గారు పన్నెండు అధ్యాయంలో తొమ్మిదో వచనంలో చూస్తుంటే దేవుణ్ణి చాలాసార్లు తన బలహీనతను బట్టి దేవుణ్ణి అనేక సార్లు ముమ్మారు వేడుకున్నాడు. అయితే తొమ్మిదో వచనం, అందుకు నా కృప నీకు చాలు, బలహీనత నా శక్తి పరిపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచుండు నిమిత్తం విశేషంగా నా బలహీనతలందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనుడినో అప్పుడు బలవంతుడును. కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలో, నిందలలో, ఇబ్బందులలో, హింసలలో, ఉపద్రవములలో నేను సంతోషించుతున్నాను అంటున్నాడు. ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడు నేను బలవంతుడును అని దేవుని బిడ్డలారా పౌలు గారు ఇక్కడ చెప్తా ఉన్నాడు. క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లో, నిందలలోను, ఇబ్బందులలోను, హింసల్లోను, ఉపద్రవంలో నేను సంతోషించేవాడినని చెప్తా ఉన్నాడు. అవును, నిజమే, మనం ఎప్పుడు బలహీనులుగా ఉంటామో లోక సంబంధంగా అప్పుడే ప్రభులో బలవంతులైన వారంగా మనం ఉంటామండి. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తులు బలహీనులు మేము, మా వల్ల ఏమొద్దు, మేమేం చేయగలమని చాలా సందర్భాల్లో వారు అన్నారండి. అయితే మనం పాత నిబంధన గ్రంథంలో మరి న్యాయాధిపతుల గ్రంథంలో ఆరోధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టికి మరి దోషులుగా ఉన్నప్పుడు యెహోవా ఏడేండ్ల పాటు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడు. పాత నిబంధన గ్రంథము మరి ఇశ్రాయేలు ప్రజల గురించి అనేక విషయాలు మనకు బోధిస్తూ ఉంటారు. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో ఎప్పుడు ఏ కష్టమో ఏ ఇబ్బంది వారికి ఎదురైనా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ ఒక్కొక్కసారి ఆయనే ఆ ఇశ్రాయేలు ప్రజలను శత్రువుల చేతికి అప్పగించేవాడు. ఎందుకు అప్పగించేవాడు అంటే వారు దేవుని దృష్టికి దోషులుగా ఉన్నప్పుడు. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయంలో మనం పరిశీలన చేస్తుంటే ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టికి దోషులుగా ఉన్నప్పుడు ఏడు సంవత్సరాల పాటు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడంటే కష్టాల పాలుకి శ్రమల పాలుకి వారిని మరి అప్పగించాడు. ఆ రెండవ వచనం ఆరో అధ్యాయం రెండవ వచనం చూస్తుంటే న్యాయాధిపతుల గ్రంథంలో మిద్యానీయుల చేయి ఇశ్రాయేలు మీద హెచ్చాయను గనుక వారు మిద్యానీయులు నిలవలేకుండా కొండలలోను వాగుల్లోను గుహల గృహము గుహాల దగ్గరను దుర్గముల దగ్గర సిద్ధపరచుకున్నారని రాయబడింది. ఇక్కడ అంతా మనం చదివితే సమయం మనకి ఎక్కువ అవుతుంది. వీళ్ళెంతో కష్టపడి పంటలు పండిస్తున్నారు, వీళ్ళెంతో కష్టపడి ఇశ్రాయేలు ప్రజలు వారి కష్టంతో భూమిని అయ్యి పండించుకుంటుంటే అక్కడ మిద్యానీయులు వచ్చి వారిని మరి దోచుకుపోవటం, వారిని ఇబ్బందులు పెడతాం, వారిని కష్టాలు పాలు చేయటం, చాలా శ్రమకు గురి గురైపోయి దాదాపు ఏడేండ్ల పాటు వారు శ్రమను అనుభవించవలసి వచ్చింది. అయితే ఆరో వచనంలో చూస్తుంటే, ఆరోగ్యం ఆరో వచనం చూస్తుంటే అక్కడ దేశము పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చారు. ఇశ్రాయేలును మిద్యానీయుల వల్ల మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టారు. ఏడవ వచనంలో చూస్తుంటే మిద్యానీయుల వలన బాధ పెట్టిన బాధను బట్టి ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా యెహోవా ఇశ్రాయేలు వద్దకు ప్రవక్తనొక్కని పంపెను. అతడు వారితో ఇలాగ ప్రకటించెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, నేను ఐగుప్తులను మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలోని మిమ్మల్ని తోడుకుని వచ్చి తిని, ఐగుప్తుల చేతిలోని మిమ్మల్ని బాధించిన వారందరి చేతిలోని మిమ్మల్ని విడిపించి తిని, మీ ఎదుట వారిని తౌలు వేసి వారి దేశం మీకు ఇచ్చి తిని, మీ దేవుడైన యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశం నివసించుతున్నారు, వారి దేవతలకు భయపడకుడని మీతో చెప్పితిని గాని మీరు నా మాట వినక. ఇక్కడ మనం చదివిన దాంట్లో ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టినప్పుడు కూడా దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. మీకు నేను ఎన్నో మేలులు చేశాను, ఎన్నో కార్యాలు చేశాను, ఎన్నో రకాలుగా మీకు తోడ్పడ్డాను, ఎన్నో రకాలుగా మిమ్మల్ని విడిపించాను శత్రువుల చేతిలోంచి. ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని మేలులు చేసినా మీరేం చేస్తున్నారు తెలుసా? మీరు మరి నాకు లోబట్టలేదు, నా మాట వినట్లేదు, నాకు విధేయులవ్వట్లేదు అని చెప్పి వారిని ఒక ప్రవక్త చేత దేవుడు హెచ్చరిక చేశాడు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వారందరినీ విడిపించడానికి వారిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, ఆ వ్యక్తి పేరే గిద్యోను. ఆ గిద్యోను అటువంటి ఆయనని దేవుడు వారందరినీ విడిపించడానికి ఒక నాయకుడిగా, నడిపించేటువంటి ఒక నాయకుడిగా, విడిపించడానికి ఒక విమోచకుడిగా, చక్కగా వారికి సహాయకుడిగా గిద్యోనుని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. మరి అన్నీ కూడా చదవడానికి చాలా టైం పడుతుంది. అయితే కొన్ని విషయాలు చెప్పి నేను క్లుప్తంగా ముగించేస్తాను. యెహోవా దూత వచ్చి పదకొండవ వచనం, అబీయెజెరుడనైన యెహోషువకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడును అయిన గిద్యోను మిద్యానీయులకు మరుగైనట్లు గానుగు చాటున గోధుమలు దొల్లగొట్టుకొనుచుండగా యెహోవా దూత కనబడి, పరాక్రమం గల బలాఢ్య బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను, చిత్తమునా ఏలినవాడా, యెహోవా మాకు తోడే ఉండినడలా ఇదంతా మాకు ఎలాగా సంభవించును? యెహోవా ఐగుప్తులోని మమ్మల్ని రప్పించి నని చెప్పుచు మా పితరులు మాకు వివరించి ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను? యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించినని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపము, నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా, అతడు చిత్తమున ఏలినవాడా, దేవుని సహాయం చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను, నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నాను అని ఆయనతో చెప్పాడు. అందుకు యెహోవా, అయిననేమి నేను నీకు తోడే ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నువ్వు హతం చేయదువని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఇక్కడ చూడండి, మరి మిద్యానీయులు ఇశ్రాయేలుని పడుతున్న బాధలు, ఇశ్రాయేలు పడుతున్న కష్టాలు, అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ గిద్యోను ఆయన మరి తన యొక్క గోధుమలను, అక్కడ రాయబడింది కదా, యెహోషువ కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైనట్లు గానుగు చోటున గోధుమలు దొల్లగొట్టుకొని రాయబడింది. ఇప్పుడు వాళ్ళు అన్ని దోసుకుపోతున్నారు. ఏదో మరి సీక్రెట్గా ఒక చెట్టు చోటని తన గోధుమలను దొల్లగొట్టుకొనుచు మరి భయం భయంతో ఉన్న ఉంటూ మిద్యానీయులకు భయపడుతూ ఉన్నటువంటి ఒక వ్యక్తిగా అతని జీవితాన్ని మనం పరిశీలన చేస్తుంటే చాలా మరి భయస్థుడిగా, చాలా బలహీనుడిగా మనకు కనబడుతున్నాడు. ఇప్పుడు చెట్టు చాటుని దాక్కుని వాటిని దొల్లగొట్టుకుంటున్నాడంటే ఆ గోధుమలను బలవంతుడా బలహీనుడా? బలవంతుడైతే ధైర్యంగానే పబ్లిక్గానే కొట్టుకుంటాడు. వాళ్ళకి భయపడి వాళ్ళ చేతులు పడితే నేను చనిపోతాను రా బాబు, నేను ఇంకా వాళ్ళ చేతులు అయిపోతాను, ఇప్పటికే మా పంటలన్నీ దోసేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ బలం ఎక్కువైపోయింది, మా బలం తగ్గిపోయింది అని భయం భయంగా భయం గుప్పిట్లో తన యొక్క గోధుమల పంటను దొల్లగొట్టుకుంటున్నటువంటి పరిస్థితుల్లో పన్నెండవ వచనంలో యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమ గల బలాఢ్యుడా. ఈ మాట మనం పరిశీలన చేయాలండి. చాలా భయంతో, చాలా ఆందోళనతో, ప్రాణభయంతో తనను తాను భయపడిపోతూ ఉంటున్నటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చి యెహోవా దూత ఏం చెప్తుందంటే, పరాక్రమ గల బలాఢ్యుడు, నువ్వు చాలా ధైర్యశాలివి, నువ్వు చాలా పరాక్రమం గలవాడు, నువ్వు చాలా గొప్ప బలాఢ్యుడువు అని సంబోధిస్తూ యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, ఈ మాట అన్నప్పటికీ ఎలా ఉందంటే గిద్యోనికి చాలా బాధగా ఉంది లోన. అనగానే పదమూడవ వచనంలో గిద్యోను చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడే ఉండినడలా ఇదంతా మాకు ఎలాగా సంభవించును, యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించునని చెప్పుచూ మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుతాలైన కార్యాలన్నీ ఏమాయెను? మీరు ఎలాగంటున్నారు, దేవుడు తోడే ఉంటే, దేవుని యొక్క సన్నిధి మాకు తోడుగా ఉంటే మరి ఇవన్నీ ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఇలాంటి శ్రమలు మాకు ఎందుకు వచ్చాయి, మాకు ఇలాంటి బాధలు ఎందుకు వచ్చాయి? నిజమే, మా పితరులు మాకు చెప్పారు, దేవుడు మనకు చాలా గొప్ప కార్యాలు చేశాడు, ఎర్ర సముద్రాన్ని దాటించాడు, ఇశ్రాయేలు ప్రజలైనటువంటి మనల్ని అందరినీ కూడా ఆయన ఎంతగానో కాపాడాడు. మనకు అడ్డుగా వచ్చినటువంటి ఐగుప్తులనే కాదు, ఎక్కడెక్కడైతే మనకి ఏ తెగవారు ఏ జాతుల వారు మనకు బాధ కలిగించారో వారందరినీ కూడా దేవుడు సంహరించి మనకి మన పక్షంగా ఎన్నో మేలు ఎన్నో కార్యాలు చేశాడు అని మాకు చెప్పారు. అయితే అన్ని కార్యాలు చేసినటువంటి ఆయనే తోడేంటే మాకు ఈ పరిస్థితి ఏంటి, మాకు ఈ కష్టాలు ఏంటి అని గిద్యోను మరి అక్కడ ఉన్నటువంటి మరి ఆ దూతతో చెప్తున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వాక్యమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ప్రభుని నమ్ముకుని ప్రభుని సేవిస్తూ ప్రభు మార్గంలో ఉంటూ ప్రభులు ఎన్నెన్నో కార్యాలు నువ్వు నేను మనందరం చూసాం. ఆయన అద్భుతాలు కని విని ఎరగని కార్యాలు మన జీవితంలో ప్రభు చేశాడు. పొందుకున్నాం, మనం అనుభవించాం, చూసాం కల్లారా. అనారోగ్య పరిస్థితుల్లో కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల పరిస్థితుల్లో కావచ్చు, మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి కష్టంలో కూడా మనము మనం అనుభవించి చూసాం అన్నీ. కానీ ఇన్ని అద్భుతాలు చూసినటువంటి మనము, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చూసినటువంటి మనము అప్పుడప్పుడు మన జీవితంలో గిద్యోను లేదా ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో జరిగినట్టుగానే ఒక్కొక్కసారి దేవుడు ఇశ్రాయేలు ప్రజలు విడిచిపెట్టినట్టుగానే ఆయన నిన్ను నన్ను మనల్ని కూడా విడిచిపెట్టేసినటువంటి సంఘటనలు మన జీవితంలో ఎదురవి మనము కూడా గిద్యోను లాంటి స్థితిలోనే భయంగుట్లో మనం బ్రతుకుతూ ఉంటాం కొన్ని కొన్ని పరిస్థితుల్లో. గిద్యోను వేసిన ప్రశ్నే నువ్వు నేను ఒకసారి దేవుని అడగవచ్చు కూడా. దేవా, ఏంటి నాయన మమ్మల్ని విడిచిపెట్టేసావు, ఏంటి తండ్రి మమ్మల్ని ఇలా చేసావు, నువ్వే మాకు తోడే ఉంటే, నువ్వే మాకు సహాయం చేస్తుంటే మరి మాకు ఇలాంటి పరిస్థితి ఏంటని నువ్వు కూడా నేను కూడా అలాంటి ప్రశ్న వేయగలుగుతాం దేవుణ్ణి. వాస్తవ సత్యం అది.
కానీ మరి ఎందుకు ఇలా జరిగింది అంటే ఇక్కడ వాక్యమే పరిస్థితి చెప్తుంది మనకి, ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట విననందున దేవుడే వారిని శ్రమలకి కష్టాలకి అప్పగించినట్లుగా మనము చూస్తున్నాం. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలారా, దేవుని మార్గంలో ఉంటూ దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఒక్కొక్కసారి మనం దేవుని మాటను పక్కనెట్టి, దేవుని యొక్క ఆజ్ఞలు పక్కన పెట్టి, దేవుడి చిత్తాన్ని పక్కన పెట్టి మన ఇష్టం వచ్చినట్లుగా మనం చేస్తూ మన ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తుంటే నీకు నాకు లేకపోతే మనందరికీ కూడా అప్పుడప్పుడు ఇలాంటి పరిస్థితి రావచ్చు. ఇదంతా ఇది ఈ వాక్యం అంతా కూడా మనల్ని ఒక హెచ్చరిక చేస్తూ ఉంది. దేవుడు తన బిడ్డలైనటువంటి వారు తప్పిపోతే దేవుడు ఊరుకోడు. ఏదో రీతిగా నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా తన మార్గంలో నడిపించడానికి అప్పుడప్పుడు ఆయన ఇలాంటి పరిస్థితులు దేవుడు మన జీవితంలో అనుమతిస్తాడు. ఇలాంటి పరిస్థితులే గిద్యోను ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరికీ వచ్చింది. గిద్యోనును దేవుడు ఇప్పుడు వాళ్ళందరూ నడిపించడానికి ఒక గొప్ప నాయకుడిగా, గొప్ప వారి విమోచకుడిగా అక్కడ వారిని నడిపించి విడిపించడానికి ఒక సాధనంగా దేవుడు గిద్యోనును ఎన్నుకుంటున్నాడు. అయితే అక్కడ దేవుడు గిద్యోనుతో దూత ద్వారా మాట్లాడుతున్నటువంటి విషయాల్లో మరి ఇదంతా మాకు ఎలా సంభవించింది, ఆయన తోడే ఉంటే అని ప్రశ్నేసి, మరి యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించి చెప్పుచు పితరులు మాకు వివరించిన అద్భుత కార్యాలన్నీ ఏమాయి, యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించినని అతనితో చెప్పును. అంతట యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపము, నిన్ను పంపిన వాడును నేనని చెప్పగా అతడు చిత్తము నా ఏలిన వాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నాను ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయిననునేమి నేను నీకు తోడైందును గనుక ఒక మనిషిని హతం చేసినట్లు మిద్యానులను నీవు హతం చేయదువని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం. మన వర్తమాన అంశంలో సందర్భం ఏంటంటే, బలహీనులైనటువంటి వారిని దేవుడు బలమైన వ్యక్తులుగా వాడుకుంటాడు. పదిహేను వచనమే మనకి మెయిన్ వచనంగా మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు తోడే ఉంటాను అన్నప్పటికీ ఈయనేమంటున్నాడు, నా కుటుంబము మనిషే గోత్రములో ఎన్నిక లేనిది. అంటే నేను ఏపాటి వాడిని, నా గోత్రం ఏపాటిది, నా జాతి ఏమా ఏపాటిది, నా పితృ కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నాను అని ఆయన, నేను ఎంతటి వాడిని, నేను ఏపాటి వాడిని, నా గోత్రము, నా జాతి లేకపోతే నా వంశము ఏపాటిది అని చెప్తూ ఆయన నేను ఎన్నిక లేని వాడిని అని ఒక మాటలో దేవుడైన యెహోవాకు చెప్తా ఉన్నాడు. నేను కనిష్ఠుడిని అంటున్నాడు, ఆయనతో చెప్తున్నాడు. అందుకు యెహోవా, ఆయనను నేను నీకు తోడై ఉందును కనుక నువ్వు వెళ్ళు, అని దేవుడే స్వయంగా చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం పరిశీలించవలసిన విషయం ఏంటంటే, నేను ఎంతటి వాడిని, నేను ఏపాటి వాడిని, నేను అన్ని విషయంలో తక్కువ వాడిని, నా కులంలో నేను తక్కువ వాడిని, లేకపోతే నా జాతిలో, అంటే మనం వ్యక్తిగతంగా మనం చూస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అంటే మన వెనకాల బ్యాక్గ్రౌండ్ చూసుకుంటాం, నా జాతి, నా కులము, ఇదిగో ఏంటి ఈ ఉన్న ప్రజల మధ్య నేను ఎంతటి వాడిని అనుకుంటున్నావు. చాలా పొరపాటు ఇది. వాస్తవానికి నువ్వు అనుకున్న తప్పేం కాదు. నువ్వు ఎంతటి వాడివైనా, నువ్వు ఏపాటి వాడివైనా, నువ్వు ఏపాటి దానివైనా, అసలు నువ్వు దేవుని చేతిలోకి వస్తే, దేవుని యొక్క సన్నిధిలోకి నువ్వు వచ్చి దేవుని యొక్క మార్గాలు, దేవుడి పిలుపులో నువ్వు ఉండి, దేవుడి చిత్తంలో నువ్వు ఉండి చక్కగా నువ్వు ఆయనకు నువ్వు అప్పగించుకుంటే, నువ్వు ఎంతటి వాడివైనా ఏపాటి వాడైనా ఆయన చేతిలోకి వస్తే ఎలాంటి వ్యక్తినైనా సరే ఆయన మార్చేసి తనకు పనికొచ్చేటువంటి బలమైన పాత్రగా నిన్ను నన్ను మనల్ని అందరినీ వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు చాలామంది ఇలాగనుకుంటున్నారు, నేనేం చేయగలను, నా వల్ల ఏమవుతుంది అనుకుంటున్నాడు. నేను ఇందులో ఉన్న విషయాలన్నీ ఈ గిద్యోను గురించి చెప్పడానికి నేను ఈ ఈ వచనాన్నితో నేను ఆఫ్ చేస్తున్నాను. గిద్యోను అంటున్నాడు, నేను నా కుటుంబంలో, నా వంశంలో, లేకపోతే నా గోత్రంలో నేను ఎన్నిక లేని వాడుగా ఉన్నాను, నేను ఏపాటి వాడు అంటున్నాడు. తర్వాత ఆయన్నే దేవుడు ఎన్నుకుని ఆయన ద్వారా మరి ముందు కొన్ని సూచనలు, కొన్ని కొన్ని దేవుడు చెప్తుంటే నమ్మలేని పరిస్థితుల్లో దేవుడు ఆయనకు సూచనలు చూపించి, అద్భుతాలు చూపించి ఆయన జీవితంలో విశ్వాసాన్ని పెంపొందింప దయచేసి ముందుకి నడిపించాడు. నడిపించి ఆయనలో విశ్వాస జీవితంలో అన్ని విషయాల్లో కూడా దేవుడిని నమ్మి దేవుడిలో బలపడిన తర్వాత ఆ గిద్యోని చేతనే ఆ ఏడధ్యాయము పదహారు వచ్చులో కేవలము మరి ఎంతో పెద్ద సైన్యంగా ఉన్నటువంటి మిద్యానీయులను కేవలం మూడు వందల మంది మూడు గుంపులుగా చేసి ఆ బోరలో ఒట్టుకొండను ఆ కొండలో దివిటలను ప్రతి వారి చేతికిచ్చి వారి తీట్లను నన్ను చూచి నేను చే నేను చేయినట్లు చేయుడి, ఇదిగో నేను వారిని దండును కొట్టు కొనక పో కొట్ట కొనకు పోచున్నాను, నేను చేయనట్లు మీరు చేయవలెను. నేను నాతోనున్న వారు అందులో బోర్లు ఊదినప్పుడు మీరు దండుపాలెం చుట్టూ బోర్లు ఊదుచు యెహోవాకు గిద్యోను విజయం అని కేకలు వేయవలెనని చెప్పి కేవలం ఎంతో పెద్ద సైన్యం ఉన్నటువంటి మిద్యానీయులను కేవలం మూడు వందలు మూడు వందల మంది చేత దేవుడు గిద్యోను యొక్క నాయకత్వంలో, గిద్యోను యొక్క ఆధ్వర్యంలో మరి మిద్యానీయులందరినీ కూడా ఓడించి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా విడిపించేటువంటి ఎత్తుగా దేవుడు గిద్యోనుని దేవుడు వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆ ఆరోగ్యంలో నా చాలా వచనాలు చదవాలి, ఏడధ్యాయంలో చాలా టైం ఎక్కువైపు వస్తుందని నేను క్లుప్తంగా చెప్తున్నాను. ఇంకా కొంతమంది వ్యక్తుల గురించి చెప్పాలి కాబట్టి. కాబట్టి దేవుని బిడ్డలారా, గిద్యోను చూడండి ఎంత బలహీనుడిగా ఉన్నాడో, ఎక్కడో గానుగ చాటున దాక్కుని మరి ఉన్నటువంటి ఆయన పిలిచి బలహీనుడిగా ఉన్నటువంటి ఆయన్ని ఆ బలహీనుడైన వాడి చేతే దేవుడు తన బలమైన కార్యాలను దేవుడు చేయించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నేను బలహీనరాలను, బలహీనం, నేను పాట పాడలేను, నేను వాక్యం చెప్పలేను, లేకపోతే నేను పది మందికి సువార్తను చెప్పలేను, లేకపోతే ఈ కార్యం చేయడానికి నాకు ధైర్యం సరిపోదు అనుకుంటున్నావేమో. నువ్వు ప్రభు కొరకు నిలబడితే, ప్రభు మాటను వింటే, అగో అక్కడ అంటున్నాడు, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు బలహీనులైన వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియ సోదరుడా, సహోదరి, ఈ వాక్యం వింటున్న నీవు నువ్వు అనుకుంటున్నావు కూడానేమో, నా వల్ల ఏమవుతుంది, నేనేం చేయగలను అనుకుంటున్నావేమో. నువ్వు దేవుని కొరకు నిలబడు. దేవుని కొరకు నువ్వు నిలబడి ఉంటే దేవుడు ఖచ్చితంగా నీకు కార్యం చేస్తాడు. గిద్యోనులో చూస్తుంటే నేను తక్కువ వంశానికి చెందిన వాడును, కానీ దేవుడు అతను శూరుడని వీరుడని పిలిచినప్పుడు మిద్యాను మీద విజయాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు కూడా మన జీవితాలు అలాంటి కార్యాలు దేవుడు చేయగలడానికి సిద్ధంగా ఉన్నాడు.